టమాటాలు ఇచ్చినాను, ఓకే ఇచ్చినావు, ఎన్నిసార్లు చెప్పుకుంటావు? నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, చచ్చినట్టు ఇయ్యాలి, నువ్వు ఇచ్చావు, దాంట్లో ఎన్నిసార్లు చెప్పుకుంటావు? అదొకటి. నేను కరోనా నాకు ఇరుక్కపోతే నువ్వు నాకు ఫోన్ చేసి ఉంటే నేను బండి పంపించేటోడు కదా, నువ్వు వచ్చేటోడు కదా, ఇక్కడ సేవ్ చేసేటోడు కదా అంటే నీ వల్ల ఎంతమంది చచ్చిపోయినారయ్యా? ఆ రోజుల్లో ఉన్న వాలంటీర్ ఎంతమంది చచ్చిపోయినారు? ఆ వారియర్స్ అని పెట్టినారు, మెడికల్ వారియర్స్, వాళ్ళు ఎంతమంది చచ్చిపోయినారు? మున్సిపాలిటీ వాళ్ళు ఎంతమంది చచ్చిపోయినారు? ఆర్నబ్ గోస్వామి లాంటి వాడు రిపబ్లిక్ టీవీ అతను ఇతన్ని కో ఇడియట్ అని చెప్పినాడు, తిట్టినాడు.
ఓకే.
అంటే అది అర్థం తెలియదు, కో ఇడియట్ ఇంగ్లీష్ రాదు, తెలుగు వీడికి ఇంగ్లీష్ చదువు రాదు వీడికి. కో ఇడియట్ అని తిట్టినాడు. కో ఇడియట్ తిట్టిన అర్థం తెలియక ఆ రోజు సాయంత్రం పెద్ద పార్టీ అంట, ఏమని నన్ను నేను నేషనల్ మీడియాలో వచ్చాను, నన్ను కో ఇడియట్ తిట్టినారు. కోవిడ్ ఇడియట్ అంటే కోవిడ్ని స్ప్రెడ్ చేసిన ఎదవా అని చెప్పి దాని అర్థం.
ఓకే. Yeah, అదే.
అది కూడా తెలియకుండా ఈ మహానుభావుడు ఎంత చిల్లర అయిపోయిందంటే కాళహస్తిలో. ఛీ, అసలు అయితే పబ్లిక్ అందరూ వెక్స్ అయిపోయినారు ఇతనితోని.
ఓకే.
ఆ మాట, ఆ తీరు, ఆ క్యారెక్టర్. అసెంబ్లీకి పోతే బంటి అని పిలుస్తారంట అందరూ. మొన్న అయితే అసెంబ్లీలో చెప్తారు మా తెలిసినోడు, వైసీపీ నాయకులందరూ ఓ దగ్గర చేరారంట. చేరినప్పుడు మధుని పిలుచుకొని, ఏం మధు ఎటు సంపాదించి చెప్పరా బాబు, నువ్వు మేము సంపాదించలేకపోతున్నావు, ఎటు సంపాదించుకొని చెప్పు అంటే, అది సీక్రెట్ అన్న, వన్ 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 మాట్లాడుకుని చెప్దాం అని ఈయన
ఓకే.
అసెంబ్లీలో నోటికి వచ్చినట్టు బాబు గారిని ఓ పెద్ద మనిషి అని సలహా లేకుండా, వాళ్ళ నాయన ఏజ్, వాళ్ళ నాయన కానీ పెద్దోడు, ముఖ్యమంత్రి చేసినోడు, ప్రతిపక్ష నేత, అది కూడా చూడకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడడం. ఈ ఎమ్మెల్యేలు ఏందమ్మా ఇలాంటి వ్యవస్థలో మనం బతికేది?
Right.
ఎక్కడ పోతున్నాం అమ్మా? ఇంతమంది ఎప్పుడైనా జరిగింది ఈ రకంగా? చంద్రబాబు నాయుడు పాలన ఉన్నారు, పోనీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారిని ఎత్తుకోండి, కాసు బ్రహ్మానంద రెడ్డి గారిని ఎత్తుకోండి, ఎప్పుడన్నా ఈ రకంగా ఇంత హ్యూమిలియేటెడ్ హ్యూమిలియేట్ చేసి అసెంబ్లీ సాక్షిగా ఒక తల్లిని భువనేశ్వరి గారిని తిట్టిన చరిత్ర అమ్మ ఈరోజు. ఎక్కడ పోతున్నాం? ఇంక మళ్ళా కూడా నాకు తెలిసి నెక్స్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి గెలిస్తే లోపల గన్లు కత్తులు కూడా దిగిపోతారు డెఫినెట్గా, డెఫినెట్గా guns culture will prevail.
అసెంబ్లీకి.
And definitely దీంతో ఇతను చేసిన అరాచకాలతోని డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో మళ్ళా కూడా నక్సలిజం కూడా వచ్చే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయని ఎన్నో ఎన్నో సర్వేలు చెప్తాడు.
ఓకే.
అనగదొక్కడు రెడ్డి అనే ఒక అహంభావం. ఎంతోమంది రెడ్లు ఉన్నారమ్మా, మేము రెడ్లు కాదా? మేము అందరినీ ఈక్వల్ చూడటం లేదా? ఈ రకంగా చేసుకుంటా పోతే ఎక్కడ పోతున్నామమ్మా? దాని ఒక లిమిట్ టు స్టాప్ ఉండదా? ఈయన అనుకుంటే ఏదన్నా చేయాల్సిందే.
ఓకే.
ఈరోజు ఆ పక్కన గడ్డ పైన ఉంటాడు బూతుల మంత్రి కొడాలి నాని గారు. అసలు ఆ బూతులు ఏందమ్మా? ఒరే తురే అనుకోకుండా, వాడు వీడు అనుకుంటా ఏ రోజున్న మర్యాద ఇచ్చి ఆయన గారు గీరు ఎప్పుడు నోట్లో చిన్నమ్మా, ఆయన ఒక మంత్రి అమ్మ, ఆయన పక్కన పెట్టుకుని చేస్తాడు. పవన్ కళ్యాణ్ తిట్టడానికి ఒకడు స్పెషల్గా ఇంకొక నాని, మా సారుని తిట్టడానికి బాబు గారిని తిట్టడానికి ఇంకొక నాని.
ఆ? ఈ నానీళ్ళు ఒక ఐదారు మంది తయారు చేసుకొని అందరిని నాన్స్ చేస్తూ ఉన్నారు వీళ్ళందరినీ. ఇంత దారుణమైన పరిస్థితి ఇదా మనం చూసేది? మాలాంటి యంగ్స్టర్స్ ఇవా ఆయన ఎగ్జాంపుల్ ఇచ్చేది? We're all budding politicians, upcoming politicians.
Yeah.
This is the example you're trying to give us. This is the example what you're trying to teach us. ఒక సీఎం ఉండి ఎట్లా పనిచేయాలి, ఏ రకంగా పనిచేయాలి, ఏ రకంగా డెవలప్మెంట్ చేయాలి.